Sri sateesha bahu jeeva chaitanyavuda neevu. Sri sateesha bahu jeeva chaitanyavuda neevu. చేసే నా చేతలెల్లా నీ సేవలే సుమ్మి. sree sateesha bahu jeeva chaitanyavuda neevu. Sri Sateesha ఆనుక జగద్రూపుడవని నిన్నందురుగాని నేనిట్టే చూచిన వెల్ల నీ రూపులే. ఆనక జగద్రూపుడవని నిన్నందురుగాని నేనిట్టే చూచిన వెల్ల నీ రూపులే. నానా శబ్దవాచ్యుడా వెన్నగ నీవటుగాన, నానా శబ్దవాచ్యుడా వెన్నగ నీవటుగాన, వీనుల విన్న వల్ల నీ విష్ణు కథలే. sree sateesha bahu jeeva chaitanyavuda neevu. చేసే నా చేతలెల్లా నీ సేవలే సుమ్మి sree sateesha. అట్టే విశ్వభుజుడవు అయితివి తొలి కనుక నెత్తన నా రుచులెల్లా నీ ప్రసాదాలే. అట్టే విశ్వభుజుడవైతివి తొలి కనుక నెత్తన నా రుచులెల్లా నీ ప్రసాదాలే. గుట్టుతో సర్వవ్యాపకుడవు నీవటుగాన, గుట్టుతో సర్వవ్యాపకుడవు నీవటుగాన, ముట్టిన నా తను భోగములు నీకే సెలవు. sree sateesha bahu jeeva chaitanyavuda neevu. చేసే నా చేతలెల్లా నీ సేవలే సుమ్మి sree sateesha. ప్రక్కన జీవులకల్లా ప్రాణమవు నీవే కాన, ముక్కున నాయాఘ్రాణములెల్లా నీవే. ప్రక్కన జీవులకెల్లా ప్రాణమవు నీవే గాన, ముక్కున నాయాఘ్రాణములెల్లా నీవే. నెక్కొని శ్రీ వెంకటేశ నీవే లోక కుటుంబివి, నెక్కొని శ్రీ వెంకటేశ నీవే లోక కుటుంబివి. చక్కక నా సంసార ధర్మమెల్లా నీవే. sree sateesha bahu jeeva chaitanyavuda neevu. చేసే నా చేతలెల్లా నీ సేవలే సుమ్మి sree sateesha.